Navdeep గారు ముందే వెళ్ళిపోకుండా ఆయన ఆపుంటే బాగుండేది అనిపించింది వీడియో చూసినప్పుడు. అంటే ఆయనకి వినిపించిందో లేదో తెలియదు కానీ స్టేజ్ మీద ఉండి కొద్దిగా అవుతుంది డిఫరెంట్గా అన్నప్పుడు ఆపేసి ఉంటే బాగుండేది అనిపించింది పర్సనల్, ఎవరైనా కానీ టీంలో వాళ్ళు. బట్ యాజ్ అ హీరోగా మిమ్మల్ని ఎక్కువ మేము చూస్తాం కాబట్టి మీరే ఎక్కువ అయి ఉంటారు మాకు. అందుకే ఎవరన్నా టీంలో ఆపు ఉంటే బాగుండేది అనిపించింది.
అంటే ఒక మనిషి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద 30 years నుంచి మాట్లాడుతున్న మనిషి, ఆయనకు అనిపించింది ఎవరైనా వాళ్ళకి అనిపించింది వాళ్ళు చెప్తున్నప్పుడు అది తప్పో రైటో వాళ్ళకి తెలియాలి, వినే మనకు తెలియాలి. వాళ్ళ పర్స్పెక్టివ్ వాళ్ళకు ఉంటుంది, వినేవాడిది వినేవాడికి ఉంటుంది, అందరికీ ఉంటుంది. ఇప్పుడు నీ మాటని నువ్వు మాట్లాడుతుంటే నేను వెళ్ళి అడ్డు ఆపి నువ్వు తప్పు అని చెప్పడానికి నేనెవరిని? నీకు పర్సనల్గా నేనంటే ఇంట్రెస్టో లేదా మావాడు అనకపోవడం నాకు నచ్చలేదు అనే నీ ఎమోషన్ నేను అర్థం చేసుకోగలుగుతా. కానీ ఇప్పుడు క్లాస్లో ఉన్నావు నువ్వు, ఫర్ ఎగ్జాంపుల్ మీ టీచర్ ఏదో చెప్తుంటే ఒక పక్కన స్టూడెంట్ ఎవరో ఎక్కువగా మాట్లాడాడు, నువ్వు వెళ్ళి వాడిని ఆపుతావా? నువ్వు విని అసలు నీ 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 పాయింట్ ఏంటో నువ్వు చూస్తావా అనేది ఉంటుంది కదా ఒకటి. ప్లస్ ఇప్పుడు ఒక షాకింగ్ విషయం విన్నప్పుడు నువ్వెలా ఫీల్ అయ్యావో నేను అలాగే ఫీల్ అవుతా మనిషిగా. ఇప్పుడు సమయం బట్టి సందర్భం బట్టి ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళు కరెక్ట్ లాంగ్వేజ్తో మాట్లాడాలి అనేది ఒక ఐడియల్ సొసైటీ బాగుంటుంది అలా ఉంటే. కానీ అలా ఎంతవరకు ఉందనేది మనకు తెలుసు. సో ఇప్పుడు అలా అనుకుంటే అంటే పక్కన వాడు మాట్లాడేది మనం ఖండించాలి అనే పరిస్థితుల్లో కనుక మనం ఉంటే ఖండించాలి, కరెక్టే. మనం మన కళ్ళ ముందు జరిగితే మనం when asked upon it or when it is over board అవుతున్నప్పుడు ఏదో ఒకటి అనాలి. కానీ అప్పటికప్పుడు నువ్వు గొడవపడి నువ్వు ఏ అని నువ్వు బయలుదేరుతావా, లేదా నువ్వు ఆలోచించి ఎందుకు ఇలా ఉంది అది కాదు కదా అని తర్వాత అంటావా, లేదా అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోతావా అనేది నీకు ఆ మినిట్లో ఆ సెకండ్లో నీకు వచ్చిన న్యాచురల్ రియాక్షన్ ప్రకారంగా నువ్వు చేస్తావు. తర్వాత ఎప్పుడో మనం అది చూసి, అంటే సంబంధం లేకుండా, అంటే పక్కన ఎప్పుడో చూసి ఇదేంటి అలా ఇలా చేశారు ఇలా ఇలా చేశారని it's easy to say. But ఆ సిచ్యువేషన్లో you are also in front of the thing and maximum I could do or whatever I thought was just walk away. That was my reaction I could give.